అన్న నాకు ఇలాంటి రాంగ్ థాట్స్ వస్తున్నాయి అన్న అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమడుగుతారు చెప్పనా? ఏం చూస్తున్నారు నువ్వు మొబైల్లో అని అడుగుతారు. అన్న నా ఆలోచన బాగుంటలేదు, నువ్వేం చూస్తున్నావు, నువ్వేం చూస్తున్నావు అంటే నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అంటే మ్యూజిక్ ఒక్కటే రాదురా అయ్యా, మ్యూజిక్ వెనకాల తలాము తగదిములు చాలా వస్తాయి. అవన్నీ నువ్వు చూస్తే, నువ్వన్నీ చూస్తుంటే అడుగుతాను, నీ మైండ్ ఎలా బిహేవ్ చేస్తుంది? ఖచ్చితంగా నువ్వు ఎలా అది ఏదైతే చూస్తున్నావో అదే బిహేవ్ చేస్తుంది. చాలామంది సోకాళ్ళ మహానుభావులు బయట అంటున్నారా, అలాంటి సినిమాలు వస్తే సొసైటీ ఎందుకు పాడదు? ఖచ్చితంగా పాడవుతుంది. నరుక్కోవడం, చంపుకోవడం, గుద్దుకోవడం, భయంకరంగా మాట్లాడుకోవడం, డబల్ మీనింగ్ డైలాగులు, ఈ పోస్టర్ డిజైనింగ్లు ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా పిల్లలు ఖచ్చితంగా యవనస్తులు తీసుకోరండి, దాన్ని ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు హీరోయిజం అంటే ఏంటో తెలుసు? హీరోయిజం అంటే ఏంటంటే చదువు సంధ్య మానేసి, చదువు సంధ్య గాలికి వదిలేసి ఒక బస్సు వెనకాల వీడు పరిగెట్టుకుని వెళ్ళిపోవడం హీరో. అదే కదా హీరోయిజం అంటే. పోకిరి పనులు అంటే హీరోయిజం కదండి. మరి ఎలా ఫీల్ అవుతున్నాడు? మరి పోకిరి పని చేస్తాడు అంత గర్వంగా ఎలా ఫీల్ అవుతున్నాడు అంటే అది చూసి అది హీరోయిజం అనుకుంటున్నాడు వాడు. బస్సులు వెనకాల పరిగెట్టడం, చదువులు వదిలేసి బుక్స్ పాడేయడం, పై బటన్లు ఇప్పేయడం, ఇవన్నీ బిహేవియర్ ఏంటంటే రాంగ్ బిహేవియర్. ఎంత వీళ్ళు హీరోయిజం ఎలా ఉంటుంది, దాన్ని హీరోయిజంగానే బయట చూపిస్తున్నారు.